ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సిపిఐ అగ్రనేత సుధాకర్ రెడ్డి కన్నుమూత అండి. సురవరం ఇంకా లేరు. suravaram sudhakar reddy గారు అనారోగ్యంతో హైదరాబాదులో తుది శ్వాస విడిచారండి. ఏం suravaram sudhakar reddy గారి యొక్క ప్రస్తావన ఒకసారి మనం చూసుకోగలిగితే, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తి, నమ్మిన సిద్ధాంతానికి జీవితాంతం కట్టుబడిన నేత. ఇతను కమ్యూనిస్టు భావజాలాలు కలిగిన వ్యక్తి మన suravaram sudhakar reddy గారు. ఈ suravaram sudhakar reddy గారు అంచెల వంచెలుగా ఎదిగి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా ఎదిగిన కమ్యూనిస్టు దిగ్గజం ఈయన. ఎందుకంటే చూడండి, అంచెలు వంచెలుగా ఎదిగాడు. ఏమి ఎక్కడ ఆయన గురించి ఒకసారి మనం చూసుకుంటే, ఎక్కడ పుట్టాడు ఏమి అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఆయన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కొండ్రపుపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున జన్మించాడండి. ఆయన పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున జన్మించాడు. ఉన్నత కళాశాల విద్య కర్నూలులో పూర్తి చేసి హైదరాబాదులోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం చదివాడు. ఒకవైపు పెదనాన్న సాంస్కృతిక ఉద్యమ ఆదర్శాలను, మరోవైపు తండ్రి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని పుణికించుకున్న సుధాకర్ రెడ్డి చిన్న వయసులోనే సమస్యలపై పోరుబాట పట్టారు. కర్నూలులో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న సమయంలో బ్లాక్ బోర్డు, చాక్పీస్ వంటి కనీస సౌకర్యాలు కూడా లేకపోవడంపై నిరసన చేపట్టారు. చూడండి, suravaram sudhakar reddy గారు చిన్న వయసులోనే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న వయసులోనే బ్లాక్ బోర్డు, చాక్పీస్ వంటి సౌకర్యాలు లేకపోవడంపై కూడా ఆయన నిరసన చేపట్టారు. అది ఉద్యమంగా రూపుదిద్దుకొని నగరంలోని మిగతా విద్యాలయాలకు వ్యాపించింది. విద్యార్థి దశల్లోనే సమస్యలపై శంఖారావం పూరించిన సురా suravaram sudhakar reddy గారు తరువాత ఏఐఎస్ఎఫ్ కర్నూలు పట్టణ కార్యదర్శిగా, తరువాత జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించారు. డిగ్రీ పూర్తి చేసిన అనంతరం విజయవాడ విశాలాంధ్ర పత్రికలో చేరారు. అందులో విలేకరిగా పనిచేస్తున్న సమయంలో పార్టీ ఆదేశానుసారం హైదరాబాదులో విద్యార్థి ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఉస్మానియా విశ్వవిద్యాలయం న్యాయ కళాశాలలో ఎల్ఎల్బిలో చేరారు. ఆ మరుసటి ఏడాది ఏ ఏఐఎస్ఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించాడు. చూడండి, suravaram sudhakar reddy గారు విద్యార్థి దశ నుంచి ఆయన ఉద్యమం బాట పట్టాడు.
కానీ అట్లాంటి suravaram sudhakar reddy గారు ఇంకా మనకు దూరం అయ్యారు. కమ్యూనిస్టుల్లోనే ఒక భావం కలిగిన వ్యక్తి, కమ్యూనిస్టును నమ్ముకొని ఇప్పటికీ కమ్యూనిస్టు పార్టీలో కొనసాగుతూ ఆ ఆ భావాలకు అనుగుణంగా నడుచుకున్న వ్యక్తి suravaram sudhakar reddy గారు. ఇంకా చూస్తే suravaram sudhakar reddy గారు ఇంకా ఏమి పరిస్థితి అని చూసుకుంటే, దేశానికి స్వాతంత్రం వచ్చేటప్పటి నుంచి రెండు దశాబ్దాల పాటు ఇరవై ఒక్క ఏళ్ళ నిండిన వారికే ఓటు హక్కు ఉండేది. మరో యువజన నేత కేరళకు చెందిన చంద్రప్పంతో కలిసి సురవరం పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించాలని పెద్ద ఉద్యమాన్ని లేవదీశారు. వారి పోరాట ఫలితంగానే ఓటు హక్కు వయసును ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్లకు పద్దెనిమిది ఏళ్లకు తగ్గించారు. చూడండి, అట్లా తగ్గించినట్లు మనకు తెలుస్తుంది. అంటే suravaram sudhakar reddy గారు చూడండి, ఆయన ఈ బుద్ధు మనకు పద్దెనిమిది ఏళ్ళకు ఓటు హక్కు ఉందంటే అది suravaram sudhakar reddy గారి యొక్క గొప్పతనం. అట్లాంటి కమ్యూనిస్టు భావాలు కలిగిన suravaram sudhakar reddy గారు మనకు ఇంకా దూరం అయ్యారు. ఇంకా ఆయన పరిస్థితి చూసుకుంటే రాజకీయ, సామాజిక, చారిత్రక విషయాలను విశ్లేషణాత్మకంగా వివరిస్తూ ఉపన్యాసించడం ఆయన యొక్క ప్రత్యేకత. వాగ్దాటితో ఎంతోమందిని ప్రభావితం చేస్తారు. యువజన ఉద్యమంలో ఉన్న సమయంలో ప్రత్యేక శిక్షణ తరగతులను రష్యా వెళ్ళిన సమయంలో తన పార్టీకి చెందిన విజయలక్ష్మితో పరిచయం ఏర్పడింది. అలా కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంస్థలో పనిచేస్తున్న ఇరువురు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. సుధాకర్ రెడ్డి పార్లమెంటు సభ్యుడిగా ఉన్న సమయంలో తన ఇద్దరు కుమారులకు సాదాసీదాగా ఒకే రోజు ఒకే పెళ్లి మందిరంలో వివాహాలు జరిపించారు. చూడండి, సుధా సుధాకర్ రెడ్డి గారు అదే పార్టీకి చెందిన విజయలక్ష్మితో పరిచయం ఏర్పడి ఇద్దరు కమ్యూనిస్టు పార్టీ అనుస అనుబంధ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున వివాహం చేసుకున్నారు. వాళ్ళకి ఇద్దరు కుమారులు అవుతే ఇద్దరు కుమారులకు కూడా ఒకే పెళ్లి పెందరిలో ఆయన వివాహం చేశారు. అది సుర suravaram sudhakar reddy గారు అంచెల వంచెలుగా ఎదిగి తన కమ్యూనిస్టు భావాలు కలిగిన వ్యక్తి. ఇంకా ఏం చేశాడంటే, కమ్యూనిస్టు పార్టీ అంటే సుధాకర్ రెడ్డికి చాలా ఇష్టం. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న, అనారోగ్యంతో ఉన్న సుధాకర్ రెడ్డి పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకుండా ఎప్పుడూ ఉండలేదు. ప్రతి కార్యక్రమంలో పోరాట పోరాటంలో చురుగ్గా పాల్గొనేవారు. చివరిగా గత ఏడాది డిసెంబర్ నెలలో నల్లగొండలో జరిగిన సిపిఐ బహిరంగ సభకు హాజరయ్యారు. జిల్లాలో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకునే సందర్భం కాబట్టే అనారోగ్యంతో ఉన్న ఆ సభకు వచ్చినట్లు పేర్కొన్నారు. చక్రాల కుర్చీలో కూర్చున్న కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాగా తెలంగాణ నాలుగో రాష్ట్ర మహాసభ దిగ్జమైన సంతోషంతో పార్టీ నేతలు సభ్యులంతా శుక్రవారం సభాస్థలం నుంచి ఇంటికి తిరిగి ముఖం పట్టిన సమయంలో సురవరం మరణవార్త విని విషాదంలో మునిగిపోయారు. చూడండి, suravaram sudhakar reddy గారు ఆయన సిపిఐ అగ్రనేత, కమ్యూనిస్టు భావాలు కలిగిన వ్యక్తి. ఆయన పరిస్థితి ఏమిటంటే చాలా ఉన్నవాడు. suravaram sudhakar reddy పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పన్నెండవ లోక్సభకు నల్గొండ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో మ రెండోసారి అదే నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఎంపీగా నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిన్ సమస్య శాశ్వత పరిష్కారానికి విశేషంగా కృషి చేశారు. జిల్లాలో సాగునీటి పథకాల పూర్తికి కేంద్రం నుంచి అవసరమైన అనుమతి సాధించేందుకు కృషి చేశారు. జిల్లాలో కరువు, సాగునీటి ఎద్దడిపై ఆయన పోరాటం చేశారు. ఒకప్పుడు విశాలాంధ్ర ఉద్యమానికి ఉనికిగా నిలిచిన భారత కమ్యూనిస్టు పార్టీ మలిదశ తెలంగాణ పోరాటంలో తన పందా మార్చుకోవడానికి ప్రధాన కారణం suravaram sudhakar reddy వ్యూహాత్మక నిర్ణయమని పార్టీ నేతలు చెప్తారు. చూడండి, ఈయన సుధాకర్ రెడ్డి గారు అంచెలు అంచెలుగా ఎదిగారండి. చిన్నప్పుడు ఆయన చూడండి, మహా ఎక్కడో పుట్టడం, కర్నూలులో అక్కడ పోయి విద్యార్థి దశలో చేరడం, మళ్ళీ ఉస్మానియాకు రావడం, తర్వాత నల్గొండ నుంచి రెండు తడవలు ఎంపీగా గెలవడం, అది suravaram sudhakar reddy యొక్క దీక్షత భాగం, కమ్యూనిస్టు లక్షణాలు ఉండడం, విద్యార్థి దశ నుంచి ఒకే పార్టీలో ఉంటూ కమ్యూనిస్టు పార్టీని నమ్ముకొని ముందుకు ఎదిగినాడు. అట్లాంటి వ్యక్తి అలాంటి వాళ్ళు ఇప్పుడు తక్కువ, అలాంటి వాళ్ళు ఇప్పుడు తక్కువ. మళ్ళీ చూస్తే సిపిఐలో క్రియాశీల కార్యకర్తగా చేరిన suravaram sudhakar reddy పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జాతీయ సమితి సభ్యునిగా పనిచేశారు. మూడేళ్ల పాటు ఢిల్లీలో ఉన్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. తొలిసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారు. అదే ఏడాది సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఎంపిక ఎంపీగా ఎన్నికయ్యారు. కార్మిక శాఖ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా పనిచేయడంతో అనేక పార్లమెంటు కమిటీలకు చైర్మన్గా పనిచేశారు. రెండు వేల పన్నెండు మార్చి ముప్పై ఒకటి జరిగిన ఇరవై ఒకవ పార్టీ కాంగ్రెస్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ పదవిలో మూడు పర్యాయాలు సేవలు అందించాడు. చండ్ర రాజేశ్వరరావు తర్వాత సిపిఐ పగ్గాలు చేపట్టిన తెలుగు నేత suravaram sudhakar reddy కావడం విశేషం. సురవరం మృతికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ప్రగాఢ శాంతు సంతాపం తెలిపారు. చూడండి, ఈ suravaram sudhakar reddy చనిపోవడం చాలా అందరికి కూడా ఒక విధంగా చేస్తుందండి. దీని మీద కూడా suravaram sudhakar reddy గారు ఇంకా లేరనే విషయం మనకు తెలిసింది. కాబట్టి చనిపోవడం కమ్యూనిస్టు పార్టీలో ఉండదండి. ఏమంటే వృద్ధాపం, అనారోగ్య సమస్యలతో కూడా తుది తుది శ్వాస విడిచారండి suravaram sudhakar reddy కన్నుమూత.
మళ్ళీ ఏం చేస్తారు, నల్గొండ నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచాడు. సి సురవరం మృతిపై మాజీ సీఎం జగన్తో సహా పలువురు ప్రముఖులు కూడా సంతాపం వ్యక్తం చేశారండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, సిపిఐ కార్యదర్శి కె నారాయణ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఇంకా చాలామంది కూడా ఈయనకు మన సంతాపం సంతాపం తెలియజేశారండి. ఇదేనండి suravaram sudhakar reddy గారు కమ్యూనిస్టు పార్టీలో ఉండి విద్యార్థి దశ నుంచి ఉన్నత స్థానానికి ఎదిగి కమ్యూనిస్టు పార్టీ వరకు ఎదిగి ఆయన ఎన్నో ప్రధాన కార్యదర్శిగా బాధ్యత అన్నీ ఆయన హోదా సేవలు ప్రధాన కార్యదర్శిగా కూడా విద్యార్థి దశ నుంచి ప్రధాన కార్యదర్శి వరకు ఎది ఎదిగాడండి suravaram sudhakar reddy గారు. ఇదేనండి suravaram sudhakar reddy గురించి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.